Hi, welcome back to our channel Hasini Rachapudi. ఈరోజు ముస్లిం సోదరి సోదరీమణులకందరికీ ramzan శుభాకాంక్షలు అండి. అందరికీ ఈద్ ముబారక్. మీరు ఈ నెల రోజులు ఉపవాసాలుండి చాలా నిష్టగా చేసినారు కదండి. ఈ సంవత్సరం అంతా మీరు కోరిన కోరికలన్నీ అల్లా తీర్చాలని, మీ కోరికలన్నీ మీ పిల్లలను అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు ramzan పర్వదిన సందర్భంగా మాకు తెలిసిన వాళ్ళు, తర్వాత మా ఇంటి ఓనర్ అంకుల్ వాళ్ళు మా క్యారియర్ పంపించినారండి. ఏమేమి పంపించినారో, అసలు ఈ రోజు వంట చేయలేదు, వంట చేయొద్దని నిన్న ఈవినింగే చెప్పేసినారు. అందుకోసం నేనేం వంట చేయలేదు. ఇదిగోండి, ఈరోజు మా క్యారెట్ తెచ్చిచ్చినారు. ఇప్పుడు మధ్యాహ్నం కరెక్ట్గా 1 అయిందండి. 1కే మాకు క్యారెట్ పంపించేసినారు. చూడండి ఏమేమి క్యారెట్ పంపించినారు. ఇదిగోండి మటన్ బిర్యానీ అండి. ఇది మటన్ బిర్యానీ. ఇదిగోండి మటన్ బిర్యానీ. ఇది మా ఇంటి ఓనర్ అంకుల్ వాళ్ళు పంపించినారు. మటన్ బిర్యానీ మా ఇంటి ఓనర్ అంకుల్ పంపించినట్టు చూపిస్తా ఫస్ట్. ఇదిగోండి, ఈ క్యారెట్ కూడా పంపించినారు. ఇదిగోండి ఖీర్, ramzan special kheer అండి. మాకు చాలా ఇష్టము ఈ ఖీర్. అయితే మాకు చేయడానికి ముస్లిమ్స్ చేసినట్టు చేయడానికి రాదండి. మా ఇంటి ఓనర్ అంటే చాలా బాగా చేస్తుంది ఖీరు, మాకు చాలా ఇష్టము. ఇదిగోండి ఆంటీ ఖీర్ పంపించింది. తర్వాత ఇదిగోండి ఇది దాల్చా అండి, దాల్చా పంపించింది. మటన్ బిర్యానీ, ఖీరు, తర్వాత దాల్చా. ఇదిగోండి గోంగూర, ఇదిగోండి రైతా, పెరుగు పచ్చడి. ఇవన్నీ పంపించినారండి ఇంటి ఓనర్ అంకుల్ వాళ్ళు. అన్నీ చాలా బాగున్నాయండి చూడ్డానికి. అన్ని జీడిపప్పులు వేసి చాలా బాగా చేసింది ఆంటీ. ఇది ఆంటీ పంపించిందండి. ఇవి ఒక పక్కకు పెట్టేద్దాము. ఇంకా ఇదిగోండి ఇదేమో మా ఫ్రెండ్స్ పంపించినారండి. చూడండి మటన్ బిర్యానీ 2 బాక్సుల్లో పెట్టి పంపించినారు. పాపం అందరికీ నిన్ననే ఫోన్ చేసి చెప్పారండి వంట చేసుకోవద్దని. ఇదిగోండి ఇది మటన్ బిర్యానీ 2 బాక్సులు పంపించినారండి. మటన్ బిర్యానీతో పాటు ఇదిగోండి డబల్ కా మీఠా, చాలా బాగుందండి స్వీటు, సూపర్గా ఉంది డబల్ కా మీఠా. ఇదిగోండి దాల్చా, ఇదిగోండి గోంగూర, ఇదిగోండి రైతా. ఇవన్నీ మా ఫ్రెండ్స్ పంపించినారండి. ఈ బాక్స్ అంతా మా ఫ్రెండ్స్ పంపించినారు. చూడండి అన్నీ చేసి పంపించినారండి. గోంగూర, దాల్చా, పెరుగు పచ్చడి, మటన్ బిర్యానీ, ఇవన్నీ మా ఫ్రెండ్స్ పంపించినారండి. ఒకసారి అన్నీ చూపెట్టు.
ఇదిగోండి, ఇవన్నీ ఇప్పుడు పక్కకు పెట్టేద్దాము. ఇంకా ఒకరు పంపించారండి, మా ఆయన ఫ్రెండ్స్ పంపించినారు ఇంకొక క్యారియర్. చూడండి, అది కూడా చూడండి. ఇదిగోండి, పలావ్ పంపించినారు వీళ్ళు. ఇద్దరేమో బిర్యానీలు పంపించినారు, వీళ్ళేమో పలావ్ పంపించారండి. పలావ్ చాలా బాగా చేస్తారు కదా వీళ్ళు. పలావ్ కానీ బిర్యానీ కానీ ఏదైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్ చాలా బాగా చేస్తారు. ఇది పలావ్ అండి. ఇదిగోండి గోంగూర. ఇదిగోండి చికెన్ కర్రీ. ఇదిగోండి డబల్ కా మీఠా. తర్వాత ఇదిగోండి ఇది ramzan special కీర్ అండి ఇది. ఇదిగోండి కీర్. ఇవి పంపించినారండి మా ఆయన ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా అస్సలు మేము మధ్యాహ్నానికి రాత్రికి వంట చేసుకోవాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే మూడు ఫ్యామిలీల నుంచి మాకు క్యారియర్ వచ్చిందండి. ఇంకా మాకు ఇవే నైట్ వరకు సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా అవుతాయండి. ఇంకా ఈ రోజుకి అయితే మాకు వంట మధ్యాహ్నానికి రాత్రికి ఏం చేయనండి, ఇవే సరిపోతాయి. చూడండి, 3 రకాల స్వీట్స్, 2 రకాల డబల్ కామిటాలు, తర్వాత బిర్యానీలు, మటన్ బిర్యానీ, తర్వాత చికెన్ గ్రేవీ కర్రీ, తర్వాత పలావు, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇంకా వాళ్ళకందరికీ ముస్లిమ్స్ మాకు పంపించినందుకు వాళ్ళకందరికీ చాలా thanks అండి, క్యారియర్ పంపించినందుకు. మేము వద్దన్నా కూడా వినలేదు, తెచ్చి ఇచ్చిపోయినారు క్యారియరు. ఇంకా ఈరోజు అందరూ పండగ బాగా జరుపుకోండి, మీ ఫ్రెండ్స్ను తర్వాత మీ బంధువులందరినీ కలవండి. తర్వాత ఇంకా మీరు కోరిన కోరికలన్నీ తీర్చాలని దేవుణ్ణి కోరుకుంటూ, అల్లాను కోరుకుంటూ, ఇంకా మరి ఒకసారి అందరికీ ramzan శుభాకాంక్షలు అండి. ఇంకా అంతేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.